నేను రూరల్ డెవలప్మెంట్ గా ఈ డిపార్ట్మెంట్ సంబంధించి నేను కూడా దీనిలో ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా రావాలి మీతో మాట్లాడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది నేను ఒకటే చెప్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల అరవై హామీలు ఇచ్చారు అందులో ప్రధానమైనది డాక్రా సంఘాల రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పాడు ఆరు నెలలకు ముందు నుంచే మీరు డాక్రా సంఘాలు ఎవరు డబ్బులు కట్టారు బంగారు బ్యాంకు లో ఉంటే తీసిస్తానని చెప్పాడు బాబు వస్తే జాబ్ వస్తుంది ఇంటికో ఉద్యోగం అన్నాడు రైతుల రుణమాఫీ పూర్తిగా చేస్తానని చెప్పి రాశకు బాండ్లు ఇస్తే ఆ బాండ్లు మనం బిల్వలో పెట్టుకుని పూజ చేసుకునే దానికి తప్ప ఇంకోటి కాదు ఎలక్షన్లకు ముందు ఇచ్చిన హామీలో నూటికి తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేసినటువంటి ఘనత దివంగత ముఖ్యమంత్రి దక్కుతుందని చెప్పేసి అన్ని సభాముఖంగా తెలియజేస్తున్నా తెలియజేస్తున్నాను మరి జగన్ అన్న ఒక్కటే అడుగుతున్నాడు నేను మీకు సహాయం చేసే ఉంటే మీరు మాకు ఓటు వేయండి మీకు ఎందుకంటే ఎలక్షన్లకు ముందు అన్ని హామీలు ఇస్తారు అది చేస్తాం ఇది చేస్తామని చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పద్నాలుగున్నర సంవత్సరం ప్రతిపక్ష నేతగా ఆయన వరద పెట్టింది ఏమీ లేదు ఈ పొద్దు అని చెప్పేసి అని అడిగిందే తడువుగా అన్ని ఇస్తానని చెప్తాడు గ్యాస్ సిలిండర్ ఇస్తా అంటాడు బస్సుల్లో ఉచితం అంటాడు రేపు మరి భోజనాలు కూడా ఉచితంగా పెట్టేస్తానంటాడు రకరకాలని చెప్తున్నాడు మరి ఆయన చెప్తున్నాడు జగనన్న ముఖ్యమంత్రి అయినాక ఏమి చేశాడని మేము ఛాలెంజ్ చేసి అడుగుతున్నాం జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమి చేయలేదో చెప్పండి అని తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మరి ప్రతిపక్ష నేతలకు అందరికీ కూడా చెప్తున్నాం ఈ మధ్యనే మన షర్మిలమ్మను ట్రాప్ చేయడం షర్మిలమ్మ రాజశేఖర రెడ్డి కూతురిగా చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో పడి ఈ రోజు ఇప్పుడు మన జగనన్నను విమర్శిస్తూ వాళ్ళ స్కిప్ జరుగుతూ ఉంటే తప్ప ఆమె చంద్రబాబు నాయుడు గురించి ఎక్కడ కానీ ఒక్క మాట మాట్లాడాల తన తండ్రికి చావుకు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఆనాడు ఆమె చెప్పింది నేను చేరను తెలంగాణ పార్టీలో నేను సొంతంగా పెడుతున్నాను కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రసక్తి లేదని మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీలో చేరి తన తండ్రికి చావు కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీలోంచి మరి తెలుగుదేశం పార్టీ రాజశేఖర రెడ్డి గారికి అనేక ఇబ్బందులు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ పదహారు నెలలు ఏ తప్పు చేయకపోయినా జగనన్నను జైల్లో పెట్టి బాధ పెట్టినటువంటి పార్టీలతో ఆమెకు ముమ్మక్కైందంటే మరి జనం కూడా ఈ రోజు నమ్మే పరిస్థితుల్లో లేరు నేను కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే ఒక్క మహిళ వంద వంద మందితో సమానంగా రేపు రాబోయే రోజుల్లో మీరు ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది జగనన్న కూడా మీదనే నమ్మకం ఉందని చెప్పేసి అని కూడా నేను తెలియజేసుకుంటున్నా ఎందుకంటే మీరు ప్రలోభాలకు లొంగరు మగవాళ్ళైనా కొంతమంది ప్రలోభాలకు లొంగుతారేమో కానీ మీరు మాత్రం లబ్ధి జరిగింది వివిధ రకాల్లో నేను ముఖ్యమంత్రి అయితే మహిళలు లక్షాధికారి చేస్తానని జగన్ చెప్పడం చెప్పిన మాట ప్రకారం ఈ పొద్దు ప్రతి తల్లి అకౌంట్ లో ప్రతి అమ్మ అక్క ఒక లో కూడా లక్షలాది రూపాయలు అన్ని మీ అకౌంట్ లోనే సంక్షేమ పథకాలన్నీ పడతా ఉన్నాయి అభివృద్ధి సంక్షేమం ఒక ఆంధ్రప్రదేశ్ లోనే జరుగుతూ ఉంది కాబట్టి మీరు అందరూ కూడా గమనించండి జగన్లను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ముఖ్యంగా మీ పైన ఉంది రేపు కొత్త కొత్త వేసగాల్లో కొత్త కొత్త రకంగా కొత్త కొత్తగా మాటలు రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఐదేళ్లలో సంక్షేమం బాగా జరిగింది రాబోయే రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుదమ్మ గారిని భారీ మెజారిటీతో తీసుకురావాలి అదేవిధంగా అవినాష్ రెడ్డి ఎంపీ గారికి కూడా భారీ మెజారిటీ తేవాలి ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి అయితేనేమి మన అయితేనేమి పులివెందుల తరువాత ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటి నియోజకవర్గం మన మంత్రుల నియోజకవర్గం అనేక రకాలుగా అభివృద్ధి జరిగిందంటే మన పెద్దలు డీసీ గోవింద్ రెడ్డి గారు కూడా చెప్తారు ఏమి జరిగింది ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చింది ఈ నియోజకవర్గానికి నేను కాబట్టేసి మహిళా మనులు అందరికీ కూడా చెప్తున్నా మీరు ప్రతిపక్షాలు చెప్పినటువంటి మోసాలకు ప్రలోభాలకు లొంగకుండా మనం జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం ఈ అభివృద్ధి సంక్షేమాలన్నీ కూడా అమలయ్యే విధంగా సచివాలయ వ్యవస్థ తీసుకురావడం జరిగింది ఆ సచివాలయ వ్యవస్థలో ఐదు వందల నలభై రకాల సేవలు తీసుకురావడం జరిగింది ఈ రోజు మనకు అన్ని సేవలు కూడా సచివాలయ వ్యవస్థలోనే జరుగుతున్నాయి ఈ నెల అక్కడి నుంచి భూమి రిజిస్ట్రేషన్లు కూడా సచివాలయ వ్యవస్థలో జరగబోతున్నాయి బస్సు టికెట్లు రైలు టికెట్లు ఫ్లైట్ టికెట్లు అన్ని కూడా సచివాలయ వ్యవస్థలోనే జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా దయముంచి మరొక్కసారి మీకు అందరికీ విన్నవించుకుంటున్నా డాక్టర్ సుధోమ గారిని మరి మన వైఎస్ అవినాష్ రెడ్డి గారిని భారీ మెజారిటీలో గెలిపించి జిల్లాలోనే పులివెదల తర్వాత నియోజకవర్గమే భారీ మెజారిటీ తీసుకొచ్చే బాధ్యత మీ పైన మన పైన ఉందని చెప్పేసరికి తెలియజేస్తుంటూ సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై జగన్ అందరూ జై జగన్